Hi friends, welcome to our YouTube channel. AP విద్యుత్ శాఖ నోటిఫికేషన్. ఏపీలో నిరుద్యోగుల గుడ్ న్యూస్ చెప్పింది కూటమి ప్రభుత్వం. భారీగా ఉద్యోగాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి సిద్ధమవుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మనకైతే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఏపీ విద్యుత్ శాఖలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్, వేల ఉద్యోగాలు అని చెప్పేసి అన్నారు. ఏపీలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది కూటమి ప్రభుత్వం. భారీగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తున్నారు. సుమారుగా చూసుకున్నట్లయితే 9,000 పై చిలుకలే మరి పోస్టులు ఖాళీగా ఉందని చెప్పేసి తెలియవస్తుంది. అందులో మనకు తెలియవచ్చి 75% అయితే మరి ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారని చెప్పేసి మనకైతే తెలియవస్తుంది ఫ్రెండ్స్. మీరైతే దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్లు అయితే దీంట్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కాక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఏపీ విద్యుత్ శాఖ నోటిఫికేషన్ అని చెప్పేసి మీరు చూస్తారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. గుడ్ న్యూస్ భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పేసి ఇందులో రాశారు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. దశాబ్దాలుగా ఏదైతే విద్యుత్ శాఖలో ఖాళీలు ఉన్నాయో వాటికి భర్తీ చేయవలసిందిగా సీఎం చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా మనకి తెలియవస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలామంది చాలా కాలం నుంచి విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందని. అటువంటి తరుణం రానే వచ్చింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మొత్తం నోటిఫికేషన్ సంబంధించి త్వరలో మనకు తెలుస్తుంది. ఒకసారి ఆ వివరాలు కాక మనం చూసినట్లయితే ఏపీలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది కూటమి ప్రభుత్వం. భారీగా ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టుగా మనకి తెలియవస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి వివరాలని మీకు నేను అందిస్తూ ఉన్నాను. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. దశాబ్దాలుగా విద్యుత్ శాఖలో పదోన్నతులు, పదవీ విరమణతో చాలా పోస్టులు ఖాళీగా ఉంటున్నాయి. పదోన్నతులు పొందిన వారు సైతం తమ పోస్టింగ్తో పాటు కొత్త పోస్టింగ్ విధులను నిర్వర్తించేందుకు దీంతో ఇది వారికి భారంగా మారింది. మరోవైపు అత్యవసర విభాగంగా ఉన్న విద్యుత్ శాఖలో ఇబ్బందికరంగా మారుతుంది. నేపథ్యంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఉన్నవారిపైనే భారం అని చెప్పేసి ఒక ఆర్టికల్ చూస్తున్నాం మనం. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. విద్యుత్ శాఖకు సంబంధించిన నియామకాలు చేపట్టింది. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సచివాలయం లైన్మెన్ పోస్టులు మాత్రమే భర్తీ చేసింది. ఇతర విభాగాలకు సంబంధించిన ఎటువంటి నియామకాలు అయితే చేపట్టలేదు. పైగా పదోన్నతులు, పదవీ విరమణతో ఆర్థిక భారం ఎక్కువైంది.
సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. ప్రస్తుతం 2511 పోస్టులను భర్తీ చేయడానికి సీఎం చంద్రబాబు గారు ఆమోదం తెలిపారు. వీటిలో 1711 జూనియర్ లైన్మెన్ పోస్టులు, 800 ఏఈ పోస్టులు. చివరిసారిగా 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఖాళీలను భర్తీ చేసింది. మళ్ళీ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం భర్తీ చేయడానికి అయితే ముందుకు వచ్చిందనమాట. 70% భర్తీ. ప్రస్తుతం ఏపీ ఎస్పీడీసీ 2850 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏపీ సిడిఎస్లో 1708 పోస్టులు, ఏపీ ఈపీడీసీఎల్లో 2534 పోస్టులు మొత్తం. దానికి సంబంధించిన వివరాలు త్వరలో.